అందరికీ జై శ్రీరామ్ అండి. కొంతమంది ఇతర మతస్థులు హిందూ దేవుళ్ళని, హిందూ ఆచారాలని కించపరుస్తూ బహిరంగంగా మాట్లాడడం జరుగుతుంది. దయచేసి వారందరికీ తెలియజేయండి ఏంటంటే, మీరు విదేశీ మతం మోజులో పడి విదేశీ సంస్కృతి పాటిస్తూ విదేశీ విషాన్ని చంపుతున్నారు. భారతదేశంలో భారతీయులు భారతీయులకే శత్రువులు అవుతున్నారు. విదేశీ ఆచారాలు పాటించుకుంటూ విదేశీ తిండి అనేటువంటి బర్గర్లు, పిజ్జాలు తిని, విష తిండి తిని ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మీ మనసులో విషాన్ని నింపుకొని భారతదేశంలో హిందూ మతంపై ద్వేషం చింపుతున్నారు, హిందూ దేవుళ్ళపై విషం చిమ్ముతున్నారు. దయచేసి ఇటువంటి చేయకండి. ఎందుకంటే హిందూ మతం అనేది సనాతన ధర్మానికి మూలమైంది. సనాతన ధర్మంలో పంచభూతాలను పూజిస్తాం మనం, పంచభూతాలని పూజిస్తాము. ఎందుకంటే నింగి, నేల, గాలి, నిప్పు, ఆకాశం ఇవన్నీ కూడా మనం పూజిస్తాము. సో ప్రొద్దున లేచిందంటే వ్యవసాయాన్ని కావచ్చు, ప్రతి వ్యక్తికి కూడా ఈ పంచభూతాలు లేకుండా బ్రతకలేని పరిస్థితి. ఈ పంచభూతాల గురించి గొప్పగా వర్ణించింది సనాతన ధర్మం, హిందూ ధర్మం. కాబట్టి ఇతర మతాలు వీటి గురించి చెప్పవు. విష సంస్కృతిని నేర్పిస్తాయి, విషపు తిండి అలవాట్లను నేర్పిస్తాయి. దయచేసి భారతీయులంతా కూడా దీన్ని వ్యతిరేకించాలి.